జై శ్రీమన్నారాయణ. రుక్మి రుక్మిణి రుక్మి కళ కళింగ భూపతి పోయారు. చక్కగా కోడళ్ళని తీసుకొని కొత్త కోడళ్ళని రుక్మిణీదేవి, కృష్ణ బలరాములు కూడా అందరు ద్వారకకు వచ్చారు, ఆనందంగా ఉన్నారు. ఇప్పుడు ఉషా పరిణయం ఘట్టం వస్తుంది. పూర్వం బాణాసురుడు అనే ఆయన ఉండేవాడు. ఆయన సామాన్యుడు కాడని చెప్తూ ఉన్నారు. ఈ బలి చక్రవర్తి ఉండేవాడు కదా, ప్రహ్లాదుడి మనుమడు. బలి చక్రవర్తికి నూరుగురు కుమారులు ఉన్నారట. ఈ నూరుగురు కుమారులలో పెద్దవాడు ఈ బాణాసురుడు. ఇతడు సోణపురాన్ని పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఈయనకి వెయ్యి చేతులు ఉన్నాయి. బాణాసురుడికి వెయ్యి చేతులు ఉన్నాయి. ఈ వెయ్యి చేతులు ఉన్న బాణాసురుడు ఒక రోజున కైలాస పర్వతం మీదకి వెళ్ళాడు. అది అసుర సంధ్య వేళ, ఈ ప్రదోష సమయం. ఆ సమయంలో పరమశివుడు తాండవం చేస్తూ ఉన్నారు. బాణాసురుడు అక్కడ ఉండేటువంటి ఐదు వందల వాద్య పరికరాలను తీసుకొని తన వెయ్యి చేతులతో మోగించాట. అంటే ఈ బాణాసురుడు స్వామి పరమశివుడు తాండవం చేస్తూ ఉంటే తనకు వెయ్యి చేతులు ఉన్నాయి కదా, ఐదు వందల చేతులు ఉపయోగించి వెయ్యి చేతులు ఉపయోగించి ఐదు వందల వాద్య పరికరాలను తీసుకొని చక్కగా వాటిని వాయించాట. ఈ పరమశివుడు తాండవం చేసిన పిదప ఆయన సింహాసనం మీద కూర్చొని ఎంతో పొంగిపోయాట. వెయ్యి చేతులతో ఐదు వందల వాద్య పరికరాలు ఎంతో గొప్పగా వాయించావని బాణాసురుడిని మెచ్చుకున్నాడు. అతను పరుగున వచ్చిన శంకరుని స్తోత్రం చేశారట బాణాసురుడు. శంకర భక్త మానసవ శంకర దుష్ట మదాసురేంద్ర నా శంకర పాండునీల రుచి శంకర వర్ణ నిజాంగ భోగిరాట్ కంకణ పార్వతీ హృదయ కైరవ కైరవ మిత్ర యోగి హృత్పకజ యోగి హృత్ పంకజ పంకజాప్త నిజ తాండవ కేలన భక్త పాలన. శుభములు చేయడం తప్ప ఎన్నడూ అశుభములు చేయడం చేతగాని శంకరా, భక్తుల మనస్సులలో సర్వకాలముల యందు నివసించి ఉండే లక్షణం ఉన్నవాడా, దుష్టమైన మనస్సులు కలిగిన రాక్షసులను పరిమార్చ కలిగినవాడా, తెల్లటి రంగులో శరీరం, నల్లటి రంగులో కంఠం, ఈ రెండు రంగుల చేత లోకములకు శుభములు చేసే శంకరా, పాములకన్నిటికీ గొప్పవాడు వాసుకి. అటువంటి వాసుకిని చేతి కంకణంగా పెట్టుకున్నావు స్వామి. వాసుకిని కంకణంగా ధరించిన ఓ పరమేశ్వర, పార్వతీదేవి మనస్సు అనే కలవబడే కలువ పువ్వును వికసింప చేయగలిగిన కలువ పువ్వులకు బాంధవుడైన చంద్రుడా అని చెప్పేసి ఆయన రకంగా స్వామిని స్తుతించారనమాట. స్తుతించి, స్వామి నీకు నమస్కారము. ఓ శంకర, అద్భుతమైన తాండవమును చేసేవాడా. ఆ తాండవం చేత ఆయన సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్తగా చెప్పబడతాడు. భక్తులను పరిపాలన చేసేవాడా, నీకు నమస్కారం అన్నాడు. తన పాదముల దగ్గర కూర్చుని బాణాసురుడు చేసిన ఈ స్తోత్రాన్ని విని శంకరుడు, నీకు ఏమి కావాలో కోరుకో, ఇస్తాను అన్నాడు. అప్పుడు వానిలో ఉన్న ఈ రాక్షస గుణం, సహజమైన రాక్షస గుణం బయటికి వచ్చింది. అతడు ఎంత ఎంత చిత్రమైన కోరిక కోరాడో చూడండి.
దేవ మదీయ వాంఛితము తేటపడన్నిటు విన్నవించెదన్ నీవును నంద్రి నందనయు నీవును నద్రి నందనయు నెమ్మిని నా పురి కోట వాకిటం కావలియుండి నన్ను కృపగావుము భక్త ఫలప్రదాత యో భావ భవారి నీ చరణ పద్మములెన్నడు నాశ్రయించెదన్. ఈశ్వర స్వామి, నేను ఎప్పుడు నీ పాదాలను ఆశ్రయించి ఉంటాను, నీవు మాత్రం నాకు ఒక ఉపకారం చేసి పెట్టాలి. పార్వతీదేవితో కలిసిన వాడవై నేను కోట లోపల ఉంటే నీవు నా కోట బయట కాపలా కాస్తూ ఉండాలి. అలా నీవు కాపలా కాయాలి, ఇది నా కోరిక. నువ్వు భక్తుల కోరికలు తీర్చడంలో వశుడవైపోయేవాడివి కదా, అందుకని నాకు ఈ కోరిక తీరుస్తావా అని అడిగాడు. అప్పుడు శంకరుడు వానికేసి విచిత్రంగా చూసి, కానీ ఆయన ఈశ్వరు కారుణ్యం గొప్పది కదా, బాణాసురుడు కోరిక తీర్చడానికి అంగీకరించాట. పార్వతీదేవిని తీసుకొని నందివాహనం ఎక్కి బాణాసురుని కోట వద్దకు పోయాడు. పార్వతీదేవితో కలిసి త్రిశూలం పట్టుకొని కోట బయట అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. శంకరునితో పాటు ఆయన పరివారం అంతా కూడా అక్కడికి విచ్చేశారు. ఈ విధంగా శంకరుడు కోట బయట తన పరివారంతో ఉంటూ కోటను రక్షిస్తూ ఉండేవాడు. బాణాసురుడు తన కోటకు రక్షణగా పార్వతీ పరమేశ్వరుడు ఉన్నారని అందరికీ చెప్తూ ఉండేవాడు. ఎప్పుడైతే పరమశివుడు బాణాసురుని కోటకు కాపుదలగా ఉన్నాడని తెలిసిందో ఇక బాణాసురుని వైపు కన్నెత్తి చూసిన వాడు లేడుట. శంకరుడు అక్కడ ఉండగా ఇక బాణాసురుడి మీదకి యుద్ధానికి ఎవరు వెళ్ళగలరు? అతడు చాలా మందిని యుద్ధానికి ఆహ్వానించాడు, కానీ ఎవరు అతనితో యుద్ధం చేయ సాహసం చేయలేకపోయారు. తనతో యుద్ధం చేసేవాడు ఎవడు లేడు, కనిపించట్లేదని విసిగిపోయాడు. ఒక రోజున కోట బయట కాపలా కాస్తున్న శంకరునికి వచ్చి శంకరుని దగ్గరికి వచ్చి అంటూ ఉన్నాడు. హుంకార కంకణ క్రేంకార సింజిని టంకార నిర్ఘోష సంకులంబు చండ దోర్దండ భాస్వన్మండలాగ్ర పర్కాండ ఖండిత రాజమండలంబు శూలహ తక్షత శూలహ తక్షతోద్వేల కీలాల కల్లోల కేళి సమాలోకనంబు శుంభదున్మద కుంభి కుంభస్థల ధ్వంస సంభూత శౌర్య విజృంభణంబు కలుగునుద్దామ భీమ సంగ్రామ కేళి ఘన పరాక్రమ విక్రమ క్రమముగాగా జరపలేనట్టి కరములు కరము దుఃఖకరములగుగాక సంతోషకరములగునే. శంకర స్వామి, ఈరోజు ఆ రోజు నేను కోరికను కోరికను మన్నించి మీరు వచ్చి నా కోటకు కాపలా కాస్తూ ఉన్నారు. కానీ ఎన్నడూ వచ్చి నాతో యుద్ధం చేయడం లేదు. నాకు నేను యుద్ధం చేస్తుంటే నాకెంతో సంతోషంగా ఉంటుంది. యుద్ధం చేస్తూ ఎంతో మందిని చంపేవాడిని. ఇప్పుడు నాతో యుద్ధం చేయడానికి ఎవరు రావడం లేదు. మీరు ఏమి అనుకోకపోతే దయచేసి నాతో ఓసారి యుద్ధం చేయవలసిందని శంకర్ని కోరాడు. చూడండి, శం భగవంతుడి కరుణ వాడికి ఎంత చులకనైపోయిందో చివరికి. ఈశ్వరుడు తెల్లబోయి ఆయన అన్నాడు, విను మూఢ హృదయ నీకే తన మెప్పు దకారణంబు దారుణిపై కూలునునప్పుడు నీ భుజావలి దునియగనా ఎంత వానితో ననిగల్గున్. ఇప్పుడు ఈశ్వరునికి ఒక చిన్న ఇబ్బంది వచ్చింది. రక్షించవలసిన వాడు తానే, రక్షించు, నా కోటకు బయట నా మీదకి ఎవరు యుద్ధానికి రాకుండా అన్నాడు కదా. వాడు అడిగిన కోరికకు శిక్షించవలసిన వాడు తాను, కానీ ఈ రూపంతో రక్షణ చేస్తూ శిక్షను ఇంకొక రూపంతో వెయ్యాలి అంతే కదా. మరి రక్షణ చేస్తున్నవాడే ఇప్పుడు ఈ రూపంలో మళ్ళీ శిక్షించలేడు కాబట్టి తనదే ఇంకో రూపంతో ఈ శిక్షించాలన్నమాట. అందుకని ఆ శంకర ఈశ్వరుడు ఏమంటూ ఉన్నారు, స్వామి నాతో సమానమైన వాడు ఇంకొకడు నీ దగ్గరికి వస్తాడు, వాడు వచ్చినప్పుడు నీ తీట తీరుతుంది. అటువంటి వాడు వచ్చినప్పుడు వాని రాకకు గుర్తుగా అకారణంగా నీ రథానికి ఉన్న ఆ జెండా ఉందే అది కింద పడిపోతుంది. అప్పుడు నీకు తగిన యుద్ధం దొరుకుతుంది, నీ వేయి బాహువుల నీ తీట కూడా తీరుతుంది. అప్పటితో నీకు ఉన్న ఈ వ్యగ్రత ఇటువంటి భావాలన్నీ పోతాయి అనేసరికి పరమేశ్వరుడి మాటలు విని బాణాసురుడు చాలా సంతోషించాట. ఆ రోజు గురించి ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇప్పుడు శివుడు ఎలా రావాలి? స్థితికారుడైన కేశవుడిగా రావాలి. ఈ పురాణాన్ని మనం పెద్దవాళ్ళు చెప్పింది అర్థం చేసుకుంటే ఇలా ఉంటుంది, లేకపోతే శివకేశవులు కొట్టుకున్నారని అనిపిస్తుంది. మన అజ్ఞానం మనం బాణాసురుని స్థాయికి తీసుకువెళ్తుందని చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ఈశ్వరుడు ఒక చమత్కారం చేశారట. ఈ బాణాసురునికి మంచి యవనంలో ఉండి అతి సౌందర్యవతి అయిన ఒక కుమార్తె ఉన్నది. ఆవిడ పేరు ఉష. ఆవిడ అత్యంత సౌందర్య రాశి. ఒకరోజు ఆమె నిద్రపోతూ ఉంటే ఆవిడ పురుషుల గురించి ఆమెకేమీ తెలియదు. నిద్రపోతున్న ఈ ఉష కలలోకి కృష్ణ భగవానుడి మనుమడైన అనిరుద్ధుడు వచ్చాడు. వచ్చి ఆమెతో హాయిగా ఆడుకున్నాడు అనమాట. ఆవిడ ఆయనతోటి క్రీడించిన గుర్తుగా కొన్ని సుఖానుభూతులతో కొన్ని గుర్తుల చేత స్పష్టంగా తెలిసిందిట మెళుకు వచ్చాక. ఆవిడ నిద్ర లేచింది. కానీ ఆవిడ నిన్న రాత్రి నిద్రపోయినప్పుడు కలలో ఏ పురుషుడిని చూసిందో ఆ పురుషుడి కోసం ఆ మనసు ఆమె మనస్సు వశం తప్పి తిరగడం మొదలుపెట్టింది. ఆ మనసు మనసులో లేదు. అందువలన ప్రతిరోజు ఎలా ఉంటుందో అట్లా ఉండలేకపోయిందిట. ఉండలేక మనసు చాలా దిగులు చెంది జడ వేసుకోదు, తిండి తింటం లేదు, పళ్ళరసాలు తాగదు, చెలికెత్తలతో ఆడుకోవటం లేదు, ఉద్యానవనానికి వెళ్ళదు, ఈ తలలో పూలు పెట్టుకోదు, ఒంటికేమో చల్లని గంధం రాసుకోవట్లే. ఇలాంటివన్నీ ప్రారంభమయ్యాయి. ఈవిడకి చిత్రలేఖ అనబడే ఒక ప్రియమైన చెలికత్తె ఉన్నది. ఆడ ఆవిడ వచ్చి చూసింది ఉషని, ఈవిడ వికారాలన్నీ చూసింది. ఎందుకు నీకు ఇలా ఉన్నావు? నీ ప్రవర్తనలో వచ్చిన మార్పులతో నేను ఒక విషయం గమనించాను. నువ్వు ఎవరో ఒక పురుషుని ప్రేమలో పడ్డావని నేను అనుకుంటూ ఉన్నాను. నేను నీ చెలికత్తెను, ప్రాణ స్నేహితురాలను, కాబట్టి అసలు జరిగిన విషయం నాకు చెప్పాల్సింది అని అడిగింది. అప్పుడు ఉషాదేవి చెప్తూ ఉంది. చెలికలలోన నొక్క సరసీరుహ నేత్రుడు రత్నహార రత్నహార కుండల కడకాంగుళీయ కరణమణి నూపుర భూషణుండు నిర్మల కనకాంబరుండు సుకుమారతనుండు వినీల దేహుడు ఉజ్వల రుచి నూతన ప్రసవ సాయకుడున్నత వక్షుడంతయున్. ఓ చెలి, నేను నిన్న రా నిన్న రాత్రి కలలో ఒక పురుషుడిని చూశాను.
ఆయన పచ్చటి పట్టు పంచె కట్టుకున్నాడు. అనేకమైన హారాలు వేసుకున్నాడు. మెడలో తుమ్మెదల జుగ్గారం చేసే పుష్పమాలను వేసుకొని ఉన్నాడు. ఒంటి నిండా రత్న ఆభరణాలు ధరించుకొని ఉన్నాడు. అపరం మన్మధుని వలె ఉన్నాడు. ఆయన చూసినప్పటి నుంచి నా మనసు వశం తప్పింది అన్నది. ఎక్కడో కలలో కనబడిన పురుషుని వలన ఆమెలో ఇంత మార్పు వచ్చిందంటే పరమ పరమశివుని సంకల్పం. అప్పుడు చిత్రలేఖ అంటోంది, సఖి నీవేం బెంగ పెట్టుకోవద్దు. నీ కలలో కనిపించిన వాడు ఎలా ఉంటాడో నీవు చెప్పావు. నేను ఎందరో రాజాది రాజులను చూశాను. నేను వాళ్ళ చిత్రపటాలన్నీ గీస్తాను. అవి చూసి ఇందులో రా నీకు రాత్రి ఎవరు కనపడ్డారో చెప్పు అని ఐదు వెండి పాత్రలు తీసుకొని వాటిల్లో రంగులు పోసుకొని పెరట్లో నిలబడి ఒక తెల్లని వస్త్రాన్ని పెట్టి ఈ రాజకుమారుల బొమ్మలు చిత్రీకరించింది. పిమ్మట ఉషాదేవిని పిలిచి ఆ చిత్రాలన్నీ చూడమని చెప్పింది. ఆ బొమ్మల్లో వాళ్ళందరినీ గురించి పేరు పేరున వివరించింది. చివరికి ఆవిడ కృష్ణుడి పటాన్ని కూడా చూసి ఏమనుకున్నదంటే ఈయనలాగే ఉన్నాడు కానీ ఈయన కాదని చెప్పింది. అప్పుడు ఉష అనిరుద్ధుడి పటం చూపించింది. అప్పుడు ఆ ఈయననే నేను చూసింది అంటే చిత్రలేఖ అంది, ఆయన పేరు అనిరుద్ధుడు, ఆయన ఎందుకు దానికి మనసు పడ్డావు కాబట్టి నేను నీకు ఒక ఉపకారం చేస్తాను. నాకు కామరూప విద్య తెలుసు, అందుకని ఇవాళ రాత్రి నేను ద్వారకా నగర ప్రవేశం చేసి నిద్రపోతున్న అనిరుద్ధుడిని అపహరించి తీసుకొస్తాను. నీ హంస తూలిపిగా తల్పం మీద పడుకోబెడతాను. నీవు హాయిగా నీ ప్రియునితో చేరి సుఖించు అని చెప్పింది. ఈ విధంగా చెప్పి రాత్రికి రాత్రి ద్వారకకు బయలుదేరింది. బయట మూడు కన్నులున్నవాడు కాపలా కాస్తూ ఉన్నాడు. అంటే మూడో కంటి వాడికి తెలియకుండా చేయండిరా, నీకు నీకన్నా రహస్యం చెప్పాను, ఇది మూడో కంటి వాడికి తెలియకూడదు అంటారు కొంతమంది. మూడో కన్ను వాడికి తెలియకుండా ఎవరు చేస్తారు? ముక్కంటికి తెలియకుండా చేసే పని ఉంటుంది ఎవరైనా? దేవుడు అంతటా ఉంటాడు కదా, సర్వాంతర్యామి. అట్లా ఈ కోట బయట మూడు కన్నులున్న ముక్కంటి కాపలా కాస్తుంటే ఈ చిత్రలేఖ బయటికి వెళ్ళిపోయిందనమాట. ఆమె వెళ్ళడం చూసి కూడా ఊరుకున్నాడు పరమేశ్వరుడు. అంటే ఇచ్చిన వరం దగ్గర పడుతూ ఉంది స్వామికి. ఆ స్వామి ఇచ్చిన వరం దగ్గర పడుతూ ఉంది. ఈ వరం నిలబెట్టవలసిన వాడు అక్కడ ఉన్నాడు, కృష్ణ భగవానుడు. శివకేశుల మనసులో ఇద్దరి ఒకటే కదా, అందుకని కృష్ణ భగవానుడు ఏమీ తెలియనట్టు ఆయన కూడా నిద్రపోతున్నట్టే పడుకున్నాడు. ఇక్కడ మనం శివకేశవుల అభేదాన్ని కూడా తెలుసు తెలుసుకున్నట్టుగా ఉంది కదా. పైకి ఇద్దరు విభేదిస్తున్నట్టు కనబడుతుంది, కానీ ఇద్దరి ఆంతర్యం ఒకటే, ఒకే పరమాత్మ ఆ రెండు రూపాలుగా కనిపిస్తోంది మనకి. చిత్రలేఖ అనిరుద్ధుని మందిరంలో ప్రవేశించి ఆ నిద్రపోతున్న అనిరుద్ధుని మీద ఒక్కసారి సమ్మోహన మంత్రం వేసి ఆయన తీసుకుని ఆకాశ మార్గంలో తిరిగి వచ్చి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయింది. చిత్రలేఖ మరొక పురుషుని తీసుకుని కోట లోపలికి వెళ్ళడం బయటికి కోపలా కాస్ కాపలా కాస్తున్నటువంటి ఈ పరమ ఈశ్వరుడు చూశాడు, త్రినేత్రుడు చూశాడు, మూడు కన్నులు ఉన్నవాడు. ఏమీ అభ్యంతరం పెట్టలేదు, ఆయన ఊరుకున్నాడు. ఎందుకంటే ఆయన సంకల్పం అది కదా.
చిత్రలేఖ అనిరుద్ధుడిని తీసుకువెళ్ళి ఉషాదేవి మందిరంలో హంసతులు తల్పం మీద పడుకోబెట్టింది. ఇదంతా పరమాత్మ సంకల్పం. ఆయనే ద్వారకలో కృష్ణుడిగా ఉన్నాడు, ఇక్కడ శివుడిగా ఉన్నాడు. ఒక మూర్తి రెండుగా ఉన్నాడని చెప్తూ ఉన్నారు మనకి. జై శ్రీమన్నారాయణ.